ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము 4వ రోజు అధ్యాయం. ఇందులో సుమిత్రుని కథ గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి శివుని మాటలను విని, స్వామి, మరి గురు కన్యా సంగమం చేసినటువంటి సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడు ఏమయ్యాడో వాని వృత్తాంతాన్ని తెలియగోర్చున్నాను, దయయుంచి వివరించండని కోరగా శివుడు ఇట్లు పలికెను. పార్వతి, సరియైన ప్రశ్నే అడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రిక సంగమమునకు పశ్చాత్తాపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుచూ ఉండెను. తుదకు తనలోని బాధను భరించలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుచున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వానికై అడవికి మీ ఆజ్ఞచే వెళ్తిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చింది. అచ్చట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశాన నన్ను తన కోరిక తీర్చవలసిందిగా బలవంత పెట్టింది. నేనందులకు అంగీకరించలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేను ఇచ్చటనే నా ప్రాణాల్ని విడిచెదను అని బలవంతంగా ఆత్మహత్య చేసుకుందును. నేను లేకుండా నీవు ఇంటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడయని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా ఎందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైన్ను నన్ను పొంది సుఖించుము. నన్ను వేగంగా కౌగలించుకొనుము. రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధాలుగా నిర్బంధించింది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చాను. తర్వాత విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహం వలన నేను పాపమును పొందితిని. దయయుంచి క్షమించి ఈ పాపానికి ప్రాయశ్చిత్తమును బోధింపుడని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను వినిన సుదేవుడు కొంతసేపు విచారించి ఈ విధంగా పలికాడు. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము అడుగుచున్నావు. వినుము. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైనది గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని చెప్పెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరానికి ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణంలో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమాన్ని చూచెను. ప్రయాణము చేయవలసిన అతడు అచట విశ్రమింపదలచెను. అచటి వారందరును శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని ఆ సరస్తీరమున పూజించి మాఘపురాణాన్ని వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి మీరు చేయు వ్రతం ఎట్టిది, దయయుంచి వివరించండని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి, దీన్ని చేసినచో ఏ లోకము కలుగును, మీరు పూజించినది ఏ దైవమును దయయుంచి చెప్పండని అడిగెను. వీని ప్రార్థనను విని వారు తమలో ఒకడైన సత్యవ్రతుడను వానిని సుమిత్రుడు అడిగిన విషయాన్ని వివరింపుమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగు వానియందు స్నానము చేసినవాడు శ్రీహరికి ఇష్టుడగును. అట్లు మాఘమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయుడగు గడుపుట పుణ్యప్రదమైన వ్రతం. మాఘస్నానము మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువు గట్టును తెగ్గొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగలించువాడు, మద్యపానలోలుడు, అనిన మాటను తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నాన్ని తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యాలను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ కూడా పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములను పొందుదురు. మాఘస్నానం చేసి తీరమున తులసీదళములతో మాధవుని అర్చించిన వాని పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతము ఆచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చితాన్ని వారికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వ పాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను 3 దినములు మిగిలి ఉన్నది. ఈ 3 దినాలు మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చితముగా గంగా తీరమున తపము చేయుమని సుమిత్రునకు హితము పలికిరి.
సుమిత్రుడును వారి మాట ప్రకారము మాఘమాసము చివరలో మిగిలిన 3 దినాలు మాఘస్నానమును చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత తపము ఆరంభించెను. అతడు ఇంద్రియమును అదుపులో నుంచుకొని శీతోష్ణముల దుస్సహతను సహించుచు నిశ్చల చిత్తముతో న్యాసాగ్రంథస్థ దృష్టి అయి శ్రీహరిని ధ్యానించుచుండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖచక్ర గదా పద్మ విభూషిత చతుర్బాహుని గను, కౌస్తుభ మాలాలంకృతునిగను, పీతాంబరునిగను, హరకిరీటాది మండితునిగను, లక్ష్మీ సమేతునుగను భావించి ధ్యానించుచు మనసును అతనిపై లగ్నముగా వించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపకాని రీతిలో ఉండెను. ఈ విధంగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషమునంది అనుగ్రహీతుడై మాఘస్నాన ప్రభావముచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చితమునే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసిన వాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమును చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠాన్ని పొందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.